ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తనయందు పరిశుద్ధులై ఉండుడి. పేతురుకు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము పదహారో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈరోజు మనము పరిశీలన చేసినట్లయితే, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు పరిశుద్ధముగా జీవించాలని దేవుడు కోరుకొనుచున్నాడు. ఎందుకంటే యేసు క్రీస్తు ప్రభు పరిశుద్ధుడు కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు, నేను, మనందరము కూడా పరిశుద్ధముగా జీవించాలని ఆయన ఇష్టపడుచున్నాడు. పరిశుద్ధులకు తగిన పరిశుద్ధ జీవితాన్ని ప్రభు ఈరోజు ప్రసాదిస్తాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులైయుండుడి అని చెప్పబడిన విధముగా ప్రియులారా, దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మీరు పరిశుద్ధముగా జీవించండి. మరియు మీలో జారత్వమే గాని, ఏ విధమైన అపవిత్రతయే గాని, లోభత్వమే గాని వీటి పేరునైనను ఎత్తకూడదు. ఇదే పరిశుద్ధులకు తగినదని బైబిల్ చెప్పిన విధముగా ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీలో ఎటువంటి అపవిత్రత అయినను కలిగి ఉన్నట్లయితే నిశ్చయముగా ప్రియులారా, దేవుడు మీ ప్రతి అపవిత్రతను తన పరిశుద్ధ రక్తము ద్వారా కడిగి మిమ్మను పరిశుద్ధముగా మారుస్తాడు. తద్వారా దేవుని నామము మీ ద్వారా ఘనపరచబడినట్లు అన్యజనుల మధ్య మీరు దూషించిన నా ఘనమైన నామమును నేను పరిశుద్ధపరచుదును. వారి ఎదుట మీ యందు నేను నన్ను పరిశుద్ధపరచుకొనగా నేను ప్రభువగు యెహోవానని వారు తెలుసుకొందురు. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు అన్న వచనము ప్రకారము ప్రియులారా, సర్వశక్తిమంతుడైన దేవుని ప్రేమను తెలుసుకొనుట మాత్రమే దేవుని గూర్చిన జ్ఞానము కాదు గాని గొప్ప ప్రయాసముతో ఇతరులకు ఆ దేవుని యొక్క పవిత్రతను వివరించు వారలమై ఉండవలేను. ప్రభువైన యేసు మన యొక్క విమోచకుడు అని మనకు తెలిసినప్పటికీ ఆయనను మనము మన చుట్టూ ఉన్నవారిని సంతోషపెట్టుటకు దేవునికి విరోధమైన మార్గములలో ధైర్యముగా నడుచుకొనుచున్నాం. మరి ఆయన యొక్క పరిశుద్ధ నామమును అపవిత్రపరుస్తున్నాం. ప్రియులారా, ఇలాంటి కపటమైన వేషధారణలో నడుచుకొను ఒక ప్రత్యేకమైన కుటుంబము ఉండేది. వారు క్రైస్తవులే, కానీ అన్యజనులలో ఉన్న తమ స్నేహితుల నిమిత్తము వారు అన్య మార్గములలో నడుచుకుంటూ సంతోషిస్తుండేవారు. వారు ఆత్మ వంచన చేసుకొనుచు జీవించేవారు. అటువంటి పరిస్థితిలో ఒక దినాన దేవుని ఎంతగానో అర్పించుకొనిన వారి యొక్క ఆ సంఘ కాపరి అయిన దైవజనుడు ఈ విషయము తెలుసుకోవడముతోనే ఆ చపల చిత్తము కలిగిన వారి ఇంటికి వెళ్ళి ఎవరైతే అన్య మార్గాలలో నడుచుకుంటూ దేవునికి వ్యతిరేకముగా జీవిస్తున్నారో ప్రభు వారిని అసహించుకొనును. మరి ఎవరైతే నిజముగా ఆయనను ప్రేమించి ఆయనతో పాటు నడుస్తారో వారిని మాత్రమే ఆయన ప్రేమించును అని చెప్పి ఆయన ప్రేమను గూర్చిన మర్మమును ఎంతో ప్రేమ కలిగిన హృదయముతో ఆ కుటుంబ సభ్యులందరికీ ఆ దైవజనుడు బోధించాడు. ప్రియులారా, అప్పుడు వారి కళ్ళు తెరవబడి అసహ్యమైన మార్గములను విడిచి దేవుని మార్గములలో నడుచుటకు ఆ కుటుంబము ప్రారంభించింది. వారికి ఎన్నో అవరోధాలు, కష్టాలు, శ్రమలు, దుఃఖము, వేదన కలిగినను దేవునిలో ఎంతో ఉత్సాహముతో ఇంకా ప్రార్థిస్తూ ముందుకు నడిచారు. ఈలాగు చేసి పరిశుద్ధ జీవితం యొక్క సంపూర్ణ సంతోషమును ఆ కుటుంబము ఆస్వాదించింది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా పూర్తిగా మీ జీవితాలను ప్రియమైన పరిశుద్ధ దేవునికి అర్పించి ఆయన యొక్క దైవికమైన పరిశుద్ధతను ఆస్వాదించండి. నేనెలా పరిశుద్ధముగా జీవించగలను అనే ప్రశ్న ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీలో తలెత్తవచ్చును. ఈ లోకమునైనను లోకములో ఉన్నవాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో నుండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే అని వాక్యము సెలవిచ్చినట్లుగానే ఈ లోకములో ఉన్న వాటిని విడిచి మీరు జీవించండి. ఇంకను లోక సంబంధమైన కార్యాలు మనలను పాపములోనికి కూరుకొని పోవునట్లు చేస్తాయి. మనము పాపపు కార్యాలను జరిగించుచు వాటిని తలంచుకుంటున్నప్పుడు మనలను మనమే అపవిత్రపరచుకుంటున్నాం. దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయములో నుండి వచ్చును అని వాక్యము సెలవిచ్చినట్లుగానే హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? పాపము నిండిన లోకములోనే మనము జీవించున్నాము అన్న వచనము ప్రకారము ప్రియులారా, మన తలంపులను మనము కాపాడుకోవాలి. మనము జరిగించే క్రియలు మంచివైనా చెడ్డవైనా సరే అవి పూర్తిగా మన తలంపుల మీదే ఆధారపడి ఉంటాయి. ఆ తలంపులకు కారణము చూపులే. చూపులలో పరిశుద్ధతను కోల్పోతే తలంపులలో పరిశుద్ధతను కోల్పోతాం. తలంపులలో పరిశుద్ధతను కోల్పోతే క్రియలలో పరిశుద్ధతను కోల్పోతాం. నీ హృదయాన్ని భద్రముగా కాపాడుకో అని దేవుడు సెలవిస్తున్నాడు. అందుకే నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, తలంపులకు పుట్టినిల్లు మన హృదయమే. కాబట్టి తలంపులు రావడములో తప్పులేదు. అదే పనిగా వాటిని తలంచడము మాత్రము తప్పు. ఎందుకంటే వాటిని క్రియారూపంలో చేయడానికి కారణమవుతాయి. చుట్టూ ఉన్న పరిస్థితులను చూసినప్పుడు కొన్నిసార్లు అనుకోకుండా పాపపు తలంపులు తీసుకొని రావచ్చు. అయితే వాటినన్నిటినీ అంతటితో విడిచిపెట్టాలి తప్ప అదే పనిగా వాటిని గురించి తలంచకూడదు. ఎన్ని పక్షులు నీపై ఎగిరినా దానిలో నీ ప్రమేయము ఏమీ లేదు. కానీ ఒక పక్షి వచ్చి నీ తల మీద గూడు కట్టిందంటే మాత్రం నీ ప్రమేయము తప్పక ఉంటుంది. అదే విధముగా వచ్చిన తలంపులన్నీ పక్షుల్లా ఎగిరిపోతుంటే అది సమస్య కాదు. గాని నీ హృదయములో గూడు కడితే మాత్రం అది నీ ఆధ్యాత్మిక జీవితానికి నష్టమే. ప్రియ సహోదరి సహోదరుడా, శోధించబడుట పాపము కాదు, కానీ ఆ శోధనలో పడటము పాపము. ఒంటరిగానున్న సమయములో మన తలంపుల విషయంలో మనము మరింత జాగ్రత్త వహించాలి. ఎందుకంటే అటువంటి సమయంలోనే సాతాను పక్కగా వాడి ప్రణాళికలను మన మీద అమలు చేస్తాడు. ఒంటరిగా ఏదో ఆలోచిస్తూ నిద్ర పట్టని సమయంలో పది నిమిషాలు యూట్యూబ్ చూస్తూ ఉంటే నిద్ర పట్టేస్తుంది అనే తలంపును పుట్టించి ఆశీలతను, అనగా చూడకూడనివి చూసేటట్లు, వినకూడనివి వినేటట్లు చేస్తాడు. నీ వింటున్నది గాని చూస్తున్నది గాని పూర్తిగా అది పాపమని నీకు తెలుసు. ఒకవైపు మనసాక్షి గద్దిస్తుండగా అది మూసివేసే ప్రయత్నము చేస్తున్నప్పటికీ ఐదు నిమిషాలు చూసిన పాపమే, గంట చూసినా పాపమే అంటూ బ్లాక్మెయిల్ చేస్తాడు. వాడు చెప్పింది కూడా నిజమే అనిపిస్తుంది. పది నిమిషాలు చూడు, నిద్ర పడుతుందని చెప్పి రాత్రంతా నిద్ర లేకుండా చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఉదయం లేచి ప్రార్థించే ప్రయత్నము చేస్తే నీ ప్రార్థన దేవుడు ఎలా వింటాడనుకుంటున్నావు అంటూ సూటిగా ప్రశ్నిస్తాడు. ఆ ప్రశ్నకు నీ దగ్గర సమాధానముండదు. ప్రార్థించడము మానేయడము తప్ప పాపము ప్రార్థన చేయకుండా ఆపుతుంది అనేది నీ జీవితంలో నెరవేరుతుంది. అప్పుడు వాడు విజయము సాధించినట్టు అవుతుంది. అందుకే తలంపులు చెడిపోకుండా ఉండాలంటే మొట్టమొదట చూపులు చెడిపోకుండా ఉండాలి. చెడు తలంపులను జయించాలి అంటే చెడు చూపులను జయించాలి. ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు చూచిందే నీ హృదయంలో ముద్రపడుతుంది. దాని చుట్టూనే నీ తలంపులు తిరుగుతాయి. తద్వారా వాటిని చేయడానికి నీ శరీరము నిన్ను బలవంతము చేస్తుంది. అందుకే ప్రభు ఈ రీతిగా తెలియజేశాడు, నేను నీతో చెప్పినదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ఒంటరిగానున్న హృదయానుసారుడు ఒకానొక దినమున ప్రొద్దుగుంకే వేళ దావీదు పడక మీద నుండి లేచి రాజనగరి మిద్దె మీద నడుచుచు పైనుండి చూచుచుండగా స్నానము చేయ ఒక స్త్రీ కనబడెను అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, గొలియాతును పడగొట్టిన దావీదును పడగొట్టడానికి సాతానుకి సమయము దొరికింది. ఒక స్త్రీని స్నానానికి ప్రేరేపించి గురి చూసి బాణాన్ని దావీదు మీదికి సంధించాడు. ఆ చూపులు అతని తలంపులను మార్చివేశాయి. పాపానికి ప్రణాళికను సిద్ధము చేశాయి. పాపము తరుముతుంది, పట్టుకుంటుంది, బంధించేస్తుంది. దాని ప్రతిఫలం స్వంత కొడుకే తరుముతుంటే కొండలకు పారిపోవలసిన పరిస్థితి ఏర్పడింది. అందుకే తలంపులను జయించాలి. మరి చెడు తలంపులను ఎలా జయించగలము అని ఆలోచన చేసినట్లయితే హృదయమంతా వాక్యముతో నింపుకున్నప్పుడు ఇక సాతానుకు దానిలో నింపడానికంటూ ఏమీ ఉండదు. నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను అని లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము పాపపు తలంపులు వెంటాడుతున్నప్పుడు దేవుని వాక్యమును గట్టిగా, అంటే మనము చదివేది మనకు వినబడేటట్లు చదవాలి. తద్వారా చెడు తలంపులను మనము జయించవచ్చు. క్రమము తప్పక పరిశుద్ధ గ్రంథ ధ్యానము చేస్తూ మోకాళ్ళ ప్రార్థన అనుభవాన్ని కలిగి ఉండాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు ప్రయత్నించి చూడు, తప్పక విజయం సాధిస్తావు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మన స్థితి ఏమిటి? మనము పరిశుద్ధమైన జీవితమును జీవించున్నామా? ఈరోజే ఆయన మరల రెండవ రాకడ వచ్చినట్లయితే మనము మరియు మన కుటుంబము, మన సంఘము ఆయన రాకడకు సిద్ధముగా ఉన్నామా అని మనలను మనమే ఈరోజు పరిశీలించి, పరిశోధించి, పరీక్షించి చూసుకుందాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ హృదయాన్ని దేవునికి సమర్పించి పరిశుద్ధతను పొందుకోండి. దేవుని రాకడకు కనిపెట్టుకుని మనము మన హృదయమును పరిశుద్ధముగా కాపాడుకొనుట ఎంతో ప్రాముఖ్యమైన విషయము. ఆయన మీ కుటుంబమునకు మరియు ఇతరులకు మిమ్మను ఆశీర్వాదకరముగా మారుస్తాడు. అంత మాత్రమే కాకుండా ఇతరులకు మన యొక్క పరిశుద్ధత ద్వారా మన దేవుడు పరిశుద్ధుడనియు పరిశుద్ధమైన జీవితాన్ని జీవించున్నామని బయలుపరుస్తుంది. మన ప్రభువైన యేసు క్రీస్తు మరలా ప్రత్యక్షమైనప్పుడు మనము ఆయనను దర్శిస్తాం. ప్రభువా, నీ ఆత్మచేత నన్ను శుద్ధీకరించి ఇతరులకు ఆశీర్వాదకరముగా జీవించినట్లు సహాయము చేయుము అని ప్రార్థించినట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, నిశ్చయముగా ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ హృదయములో ఉన్న కల్మషములన్నిటినీ ప్రభు కడిగి పరిశుద్ధముగా జీవించే కృపను ఆయన మీకిచ్చి మిమ్మను ఇతరులకు ఆశీర్వాదకరముగా మార్చి దీవిస్తాడు. అట్టి రీతిగా పరిశుద్ధమైన జీవితము జీవించేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ పరిశుద్ధమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, మరి ఒక నూతన దినములో మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మీరు మాతో మాట్లాడి అయ్యా మా హృదయాలను, మా విశ్వాసాన్ని బలపరిచిన విధానానికి మీకే కృతజ్ఞతా వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, పరిశుద్ధ జీవితమును జీవించుటకు కావలసిన కృపను మాకు అనుగ్రహించి నీ నామమునకు మహిమ తెచ్చుటకు మాకు సహాయము చేయము. తండ్రి, మా చేతులను పట్టుకొని మమ్మల్ని నడిపించుము. నీ పరిశుద్ధాత్మ ద్వారా మేము పరిశుద్ధ జీవితాన్ని కొనసాగించుటకు మాకు నీ కృపను దయచేయము. దేవా, మేము ఈ లోకములో వేటిని ఆశించకుండా నీ వైపు మాత్రమే చూచుటకు మాకు నీ పరిశుద్ధమైన హృదయమును దయచేయము. అయ్యా, ఈ నూతన దినము నుండి నీవు మాలో నివసించినట్లయితే ఈ లోకపు పాపాలు మమ్మను సమీపించవు. తండ్రి, నీవు పరిశుద్ధుడవు గనక మేము ఈ లోక మలినమును అంటకుండా పరిశుద్ధముగా జీవించుటకు మాకు సహాయము చేయము. అయ్యా, మా పరిశుద్ధ జీవితము ద్వారా నిన్ను ఆనందింపచేయడానికి మరి నీ నామమును ఘనపరచునట్లు మాకు సహాయము చేయము. ఎల్లప్పుడూ మా అందరి హృదయాలలో నీవే నివసించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఇప్పటి వరకు ఆసక్తి కలిగి ఈ వాక్యము విని ప్రతిదినము నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. దేవ, ప్రతిదినము బిడ్డలి ప్రార్థనలో ఏకీభవించి వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అయా, అటువంటి ప్రతి ప్రార్థన మనవిని ఈ నూతన దినములో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయా, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారికి రోజు మీరు జవాబును దయచేస్తున్నందుకే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాను. అయ్యా, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి నైనా. ఈ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదముల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.